హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు బాగున్నారా ఈరోజు మనం ఆ జ్ఞాని కథ గురించి తెలుసుకుందాం రామాపురంలో ఒక ముసలాయన తాను గొప్ప జ్ఞానిని అని చెప్పుకుంటూ ఉండేవాడు కొంతమంది ఊరి జనం ఆయన మాట నమ్మి ఏదైనా సలహా కావాల్సినప్పుడల్లా ఆయన వద్దకు వెళ్తూ ఉండేవారు అదే గ్రామంలో ఒక జంట ఉండేది వాళ్ళిద్దరూ దొందు దొందే ఆ ముసలాయనకి మొదటి వరుస శిష్యులు సోమరిపోతులు కూడా రోజు బార్య పొద్దెక్కినాక లేచేవారు అయ్యో అన్ని పనులు ఆగిపోతున్నాయి ఉదయాన్నే లేవాలంటే ఏం చేయాలి అని లబోదిబోమనేవారు కోడిపుంజు తెచ్చుకున్నారంటే కన్నా ఉందే అది లేచి అరిచి మిమ్మల్ని లేపుతుంది మీ పనులు సకాలంలో చేసుకోవచ్చు అని చుట్టుపక్కల వారు సలహా ఇచ్చారు దాంతో జ్ఞానిగా చెప్పుకుంటున్న ముసలాయన దగ్గరకు వెళ్ళి కోడిని కొంటున్నామని అది ఎలా ఉంటుందో తెలియదని చెప్పారు దంపతులు ముసలాయన అప్పటికప్పుడు బాతు బొమ్మని ఒక బొగ్గు మొగ్గుతో గీసి చూపెట్టాడు సరేనని ఆ దంపతులు సంతకు వెళ్ళి ఒక బాతును కొనుక్కొచ్చారు రాత్రి వాళ్ళు దాని బుట్టలో పెట్టి తెల్లారి అది లేపుతుంది కదా అనే ధైర్యంతో నిశ్చింతంగా నిద్రపోయారు బాతు కుయ్యదు కదా మర్నాడు వాళ్ళు లేచేసరికి మిట్ట మధ్యాహ్నం అయ్యింది బుట్టలో చూస్తే బాతు అలాగే ఉంది కానీ కుయ్యలేదు అది ఎందుకు కుయ్యలేదో మహాజ్ఞానిని అడిగి తెలుసుకుందాం అనుకొని వాళ్ళు తమ బాతును తీసుకొని ఆయన దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పారు ఆయన బాతును తన చేతుల్లోకి తీసుకొని పరీక్షించి కళ్ళు మూసుకొని దీర్ఘంగా ఆలోచించి ఎవరో దీని ముక్కు మీద వేసి తొక్కి అణచిపెట్టారు అందుకే కుయ్యలేదు అని చెప్పాడు దంపతులు ఆయన తెలివితేటలకు ఆశ్చర్యపోయారు అది జరిగిన కొంతకాలానికి ఒకరోజు ఆ దంపతులు పెంచుకుంటున్న మేక కట్టు విప్పుకొని ఆవరణ అంతా తిరుగుతూ ఒక కుండలో నీళ్లను తాగేందుకు తల దూర్చింది నీళ్లు తాగక మేక తల బయటికి రాలేదు కుండలో ఇరుక్కుపోయింది అది చూసిన ఆ దంపతులు ఒకరోజు కుండను ఒకరు కుండను మరొకరు మేకను పట్టుకొని లాగారు కానీ ప్రయోజనం లేకపోయింది వాళ్ళు జ్ఞానికి కబురు పెట్టారు ఆయన వచ్చి మేకను చూసి చాలాసేపు గంభీరంగా ఆలోచించి మేకను కుండను వేరు చేయాలంటే మేక నక తల నరికేయాలి అన్నారు ఎంత తెలివైన ఆలోచన అని భార్యాభర్తలిద్దరూ మెచ్చుకున్నారు వెంటనే వేటకత్తి తెచ్చి మేక మెడ నరికేశారు మేక కుండ వేరైపోయాయి కానీ స్వామి మేక తల కుండలోనే ఉండిపోయింది అన్నారు వాళ్ళు దానిదేముంది కుండ పగలగొడితే సరిపోతుంది అన్నాడు జ్ఞాని ఆ మాటతో కుండను పగలగొట్టారు మేకతల బయటపడింది మీరు మాకు ఇవాళ ఎంత ఉపకారం చేశారో చెప్పలేం ఈరోజు మా ఇంట భోజనం చేయాలి అన్నారు దంపతులు అలా మేఘ జ్ఞానికి ఆహారం అయిపోయింది ఆయన భోజనం చేస్తూ మధ్యలో తల ఎత్తి చూసి విచారంగా నెట్టూర్చాడు స్వామి ఏం జరిగింది అని దంపతులు అడిగారు నేను పోయాక మీ వంటి అమాయకుల గతి ఏమిటా అని ఆలోచిస్తున్నాను అన్నాడు జ్ఞాని